Audio Jungle.
గాదరి కిషోర్ నిన్న తెలంగాణ భవన్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ఉత్తర ప్రజ్ఞలు పలుకుతున్నావు. నీ చక్కదనం ఏందో నీదేందో ఆలోచన చేసుకొని మాట్లాడు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడండి. నువ్వు ఓయూ విద్యార్థుల కష్టాన్ని, ప్రాణత్యాగాన్ని, వాళ్ళందరి పరిస్థితుల కష్టాన్ని అవకాశంగా తీసుకొని ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని తుంగతుర్తిలో పోటీ చేసి తెలంగాణ సెంటిమెంట్ ఉన్నప్పుడే సావు తప్పి కన్ను లొట్టపోయినట్టుగా గెలిచినావు. అది లాస్ట్ కౌంటింగ్లో మోసం చేసి నువ్వు మాట్లాడుతున్నావు. సరే, ఎమ్మెల్యే అయినావు, అయినాక ఏం చేసినావు ప్రజలకు? ఏం చేసినావు నువ్వు? నీ పరిస్థితి ఏంది? నీ మొదటి నుంచే ఉన్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది? నువ్వు ఎమ్మెల్యే అయినాక ఏం చేసినావు అక్కడ ప్రజలు? ఇష్టం వచ్చినట్టు ఇసుక మాఫియా చేసి డబ్బులు కూడబెట్టుకొని ప్రజలను నానా ఇబ్బందులు పెడితే ప్రజల చీత్కారానికి గురయ్యి వాళ్ళ ఇంటికాడ కూర్చొని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఫస్ట్ నీ గురించి ఆలోచన చేసుకోవాలి. నువ్వు మాట్లాడు, అది నోరేనా? ఒక దళితులు అయి ఉండి దళిత బిడ్డ అయిన లక్ష్మణ్ గారి గురించి ఏం మాట మాట్లాడుతున్నావు? సొల్లు లక్ష్మణ, అదే నా మాట్లాడేది. నువ్వు చదువుకున్నావా? ఏం చేసినావు అసలు? బర్ల లక్ష్మణ్, అసలు నీకు డాక్టరేట్ ఇచ్చింది ఎందుకు ఇచ్చారు? దేనికి డాక్టరేట్? ఈ చక్కదనం భాషలో డాక్టరేట్, చదువులోనా డాక్టరేట్? ఒక దళిత మంత్రిని గౌరవించేటటువంటి స్థితిలో లేవు. మీ ప్రభుత్వం పరిపాలన ఉన్నప్పుడు మరి దళితులో ఉన్నటువంటి ఆ సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి ఇచ్చిరా? లేదు. ఈరోజు పొన్నం ప్రభాకర్ ఏం మాట్లాడిండో ప్రజలకు తెలుసు. మరి దాని గురించి వెళ్ళి కలబొల్లి మాటలు కల్పించి ఏదేదో మాట్లాడుతున్నావు లక్ష్మణ్ గారు నడవని. మరి ఇదే నీ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ కొప్పుల ఈశ్వర్ను సభాముఖంగా పత్రికా విలేకరుల, మీడియా విలేకరుల సాక్షిగా ఎంత అవమానించిండో నీ చక్కదనం ఆ రోజు ఒక దళిత బిడ్డవై ఉండి, ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తివై ఉండి నువ్వేం మాట్లాడలేదే, ఖండించలేదే.
ఈరోజు ఒక దళితుడికి, దళిత బిడ్డకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మంత్రి పదవి ఇస్తే నీ ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు మాట్లాడతావా? సొల్లు లక్ష్మణ, ఇదేనా నువ్వు నేర్చుకుంది? ఇదేనా ఓయూ ఓయూ అని చెప్పుకునేటటువంటి సంస్కృతి? దీనికేనా ఓయూ డాక్టరేట్ ఇచ్చింది నీకు? మాట్లాడడం నేర్చుకొని జాగ్రత్తగా మాట్లాడు, నీ ఇష్టానుసారంగా మాట్లాడు. కాంగ్రెస్ పార్టీ గురించి వెళ్ళి సురేఖ బిడ్డ ఎవరో మాట్లాడిందని మాట్లాడుతున్నావు. నీ నాయకుడు, నీ బీఆర్ఎస్ కేసీఆర్ బిడ్డ ఏం చెప్తా ఉంది? మా పార్టీలో దయ్యాలు ఉన్నాయని చెప్పింది. దానికి ఇంతవరకు ఎవరైనా స్పందించిరా? మాట్లాడిరా? కౌంటర్ ఇచ్చిరా? దయ్యాలు ఉన్నట్టే కదా. నీ దయ్యాల చక్కదనం, మీరంతా దయ్యాలు కలిసి దయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడతావా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి? చదువు ఎవరు చదువుకున్నారా, ఏం చేసిర్రా, ఎక్కడెవరు ఏ విధంగా జీవించిర్రా, ప్రజలకు విదితమే కదా. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకునే కదా 10 సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే ప్రజలను రాసి రంపాన పెట్టి ఈ రాష్ట్రాన్ని, మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని మీకు అప్పచెప్తే అప్పుల పాలు చేసినటువంటి ఘనత మీది. దానికి ప్రజలు చీత్కరించి మిమ్మల్ని అందరినీ ఇంటికాడ కూర్చోబెడితే ఈ 2 సంవత్సరాలు పదవి లేకుండా ఉండలేక ఇష్టానుసారంగా ఉన్న కుటుంబ సభ్యులు చెట్టొకరు పుట్టొకరు పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, అధికారం లేకపోయేసరికి. కాబట్టి గాదరి కిషోర్, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మరి ఈరోజు పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు. చామల అంటే మలం అని మాట్లాడుతున్నావు ఇంటి పేరు. అసలు నువ్వు మాట్లాడేది నోటి మార్గమా మల మార్గమా అనేది ఏ మార్గంతో మాట్లాడుతున్నావు నువ్వు? అతని ఇంటి పేరు చామలను మలం అని మాట్లాడినప్పుడు నీ ఇంటి పేరు గాదరిని గదర్ అని ఎందుకు అనకూడదు? నువ్వు గాదరి కిషోర్ కాదు, గదర్ కిషోర్. గదర్ మాటలు మాట్లాడే గదర్ కిషోర్. నీకు మాట్లాడడం రాదు, సభ్యత తెలియదు, నీకేముందని రాజకీయ పరిజ్ఞానం, నీ బ్యాక్గ్రౌండ్ ఉంది రాజకీయ పరిజ్ఞానం. ఎంపీ గారు ఇండిపెండెంట్ పోటీ చేసి ఇండిపెండెంట్ గుర్తు మీద ఓటు తెచ్చుకున్నావు. ఇండిపెండెంట్ కాదు, అసలు రాజకీయ పరిజ్ఞానమే నీకు లేదు. అంతకుముందు ఆయన రాజకీయ పరిజ్ఞానం ఉందంటారు. ఓటమి గెలుపులు సహజం, ఓట్లు ఎక్కువ మొత్తం వచ్చినా తక్కువ వచ్చినా అనేది అది సహజం ప్రజలు. కానీ నీకు ఆ సకలం కూడా లేదు కదా. ఓయూ పేరు చెప్పుకొని టికెట్ తెచ్చుకొని తెలంగాణ సెంటిమెంట్ ఆసరాగా చేసుకొని కష్ట కష్టంగా మోసం చేసి చావు తప్పి కన్ను కొట్టబోయినట్టు గెలిచిన వ్యక్తి నువ్వు. నువ్వు మాట్లాడతావా?
మరి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2 సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఎన్ని నిధులు తెచ్చినావు ఇక్కడికి? నిధుల గురించి మాట్లాడు. ఈ జిల్లాలో మొదటి నుంచి ఉన్నటువంటి ఎస్ఎల్బిసికి నువ్వు ఎన్ని నిధులు తీసుకొచ్చి చేసినావు? కాళేశ్వరం వాళ్ళు అక్కడ కట్టించుకున్నారు, నువ్వేం చేసినావు? కాళేశ్వరంలో అవకతవకలు, కాళేశ్వరంలో జరిగినటువంటి స్కాము, నీ నాయకుడు ఇప్పుడు నువ్వు చెప్పే హరీష్ రావు అంతా జైలు పోయే కార్యక్రమం అయితా ఉంది, ప్రజలందరూ తెలిసినవే. దాన్ని వెనకేసుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? మా గౌరవ మంత్రివర్యుల గురించి మాట్లాడతావా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణ కోసం ఆయన ప్రాణ త్యాగానికి వెనకాడకుండా మరి పదవి త్యాగం చేసి ఆమరణ నిరాహారం చేసినటువంటి ఆయన గురించి వెళ్ళి తప్పుడు వ్యాఖ్యలు, తాపుడు వ్యాఖ్యలు మాట్లాడతావా? ఒకసారి వెనకకు చూసుకో గదర్ కిషోర్, గాదరి కిషోర్ కాదు గదర్ కిషోర్. ఒకసారి వెనకకు చూసుకొని మీ నాయకుడు, రాష్ట్ర నాయకుడు, ఈ రాష్ట్రానికి గౌరవమైనటువంటి సీట్లో కూర్చున్నటువంటి కేసీఆర్ గారు ఏ టైం నుంచి ఏ టైం వరకు పుచ్చుకుంటాడో మరి అది చూసుకొని మాట్లాడు. ఆయనే చెప్పిండు కదా, మేమల్లే ఆయనే చెప్పిండు, నేను తాగుతా భయ్ తాగుతా, నా తాగుళ్ళ ఆయన వచ్చి నీళ్లు పోసిండా, ఈయన వచ్చి సోడా పోసిండా, నా తాగుడు నుంచి ఎందుకని ఆయనే స్వయంగా ఒప్పుకుండు కదా. అది ఒకసారి చూసుకో. జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ కోసం మంత్రి పదవి త్యాగం చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి ఆ విధంగా మాట్లాడతావా? కాన్స్టిట్యున్సీ తాగుడు రహిత కాన్స్టిట్యున్సీ కావాలని మునుగోడు శాసనసభ్యుడు రాజగోపాల్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తూ ఆయన నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకునేటటువంటి క్రమంలో ప్రజలకు మేలైనటువంటి కార్యక్రమాలు రూపొందించుకుంటుంది. అది నీకేం నొప్పి? నువ్వు మాట్లాడే మాటలు అర్థమే లేదు. చట్టాలు ఎవరు చేయాలి? ఆయన చట్టాలు చేస్తారా? ఎవరు? ప్రపంచ బ్యాంకు నిజం కూడా అప్పులు తెచ్చుకునేటటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రానికి ఆ దుస్థితి తెచ్చింది మీ ప్రభుత్వం, మీరు, మీ నాయకులు, మీ కుటుంబ పాలన కాదా? 10 ఏళ్లలో మీ కుటుంబానికి సంబంధించిన నాయకులు, మరి మంత్రులు, ఎమ్మెల్యేలు ఎంత పెద్ద ఎత్తున సంపాదించుకున్నారు? ఎన్నికల పోటీకి ఏది కాలు తూగుతున్నారంటే ఎంత పెద్ద ఎత్తున సంపాదించుకుని ఉన్నారు? ఒకసారి ఆలోచన చేసుకో. గదర్ కిషోర్, గదర్ గదర్ మాట్లాడతావు, నీకు డాక్టరేట్ ఇస్తే ఒక దళితుని గౌరవించే తెలియదా? దళిత బిడ్డ అడ్లూరి లక్ష్మణ్ గారు సుల్లు లక్ష్మణ అన్నారు ఎవరైనా? ఎందుకు అలాంటి మాటలు మాట్లాడతావు? నీచమైన మాటలు, నీచమైన సంస్కృతి. ఒక దళితునివి, ఫస్ట్ దళితులను గౌరవించడం నేర్చుకో. నువ్వు దళితులను గౌరవిస్తే కొప్పుల ఈశ్వర్ గారిని ఆ రోజు కేసీఆర్ గారు అవమానం చేసినప్పుడు అన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో, టీవీలలో, అన్నింటిలో వచ్చింది. నువ్వు ఏమాత్రం స్పందించలే, మాట్లాడలే.
ఈరోజు నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడతావా? ఖబర్దార్, మళ్ళీ ఈసారి నీ ఇష్టానుసారంగా మాట్లాడితే నీకు డాక్టరేట్ కాదు, నువ్వు డాక్టర్ కాదు, యాక్టరు. ఇష్టం వచ్చినట్టు యాక్టింగ్ చేస్తుంటావు. యాక్టర్ గదర్ కిషోర్, ఆ రీ తీసేసుకో, గదర్ పెట్టుకో, డాక్టర్ తీసేసుకో. దళిత జాతిలో పుట్టి రిజర్వేషన్ల మీద ఎమ్మెల్యే అయి ఈరోజు ఆ రిజర్వేషన్ నుంచి వెళ్ళి, ఆ సామాజిక వర్గం నుంచి వెళ్ళి మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ గారిని నోటికొచ్చినట్టు మాట్లాడతావా? కాబట్టి మళ్ళీసారి నువ్వు మాట్లాడితే ఇప్పటికే నీకు ప్రజల చీత్కారం గురైనవు. భవిష్యత్తులో కూడా నీకు రాజకీయంగా ఎలాంటి భవిష్యత్తు లేదు. నీ పార్టీ నాయకులే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే టీఆర్ఎస్ ను, ఆ రోజున్న టీఆర్ఎస్ ను కాంగ్రెస్ లో విలీనం చేస్తా అని చెప్పి నీ నాయకుడు కేసీఆర్ ఇచ్చినటువంటి వాగ్దానానికి కట్టుబడి ఉన్నావా? అడుగు ఆ ప్రశ్న. ఎందుకు మాట తప్పిండో? కుటుంబాన్ని తీసుకొని పోయి సోనియా గాంధీ గారి కాలు మొక్కిండు. మరి ఆ మాట కట్టుబడి ఉండలేదు. కట్టుబడి ఉండని మాటకు కట్టుబడని ఉండని ఘనత నీ కేసీఆర్ది, నీ బీఆర్ఎస్ లో ఉన్న నాయకులది. తెలంగాణ ఇవ్వగానే పదవి కోసం మళ్ళీ ఎమ్మటే టీఆర్ఎస్ జెండా ఎత్తి ఇచ్చిన మాట పక్కకు పెట్టి మళ్ళా ఎన్నికల్లోకి వచ్చి కాంగ్రెస్ తో తలపడింది. నువ్వా మాట్లాడేది? రేపో మాపో మీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తుండ్రు. మీ నాయకుడు, మీ చక్కదనం, మేం చేయలేం రాజకీయం, మా ఇంట్లో నిజంగా మా కవిత మా బిడ్డ చెప్పినట్టు అంత దయ్యాలే ఉన్నారు అని చెప్పేసి పార్టీని విలీనం చేస్తుండు. ఇప్పటి వరకు అసెంబ్లీకి రాని మీ నాయకుడు, ప్రజల పక్షాన మాట్లాడని మీ నాయకుడు, ప్రజల సమస్యల పట్ల స్పందించని మీ నాయకుడు, ఈ ప్రజలు ఓటేస్తే 10 ఏళ్ళు ప్రభుత్వాన్ని ఏలి ఇష్టానుసారంగా కోట్ల వేలు లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్న కేసీఆర్ ఇవాళ మరి ప్రజల పక్షాన మాట్లాడే, ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇయ్యడే? మా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడతారా? ప్రజల్లో విలీనమై మమేకమై అతను ఒక సీఎంగా కాదు, ఈరోజు ఎన్ని ఎన్ని ఉద్యోగాలు వేసిండు, ఎన్ని డిపార్ట్మెంట్లలో ఉద్యోగాలు వేసిండు, ఇచ్చిన ప్రతి స్కీమ్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నటువంటి ప్రభుత్వం మాది. మాట ఇస్తే మాట మీద నిలబడే ప్రభుత్వం నాది, మాట తప్పే ప్రభుత్వం నీది, మాట తప్పే నాయకులు మీ నాయకులు. అందుకు ఉదాహరణ సోనియా గాంధీ గారి కాళ్ళ మీద పడ్డారు, కాంగ్రెస్ లో టీఆర్ఎస్ లో విలీనం చేస్తాను, మాట తప్పి మళ్ళా ప్రజల్లోకి వచ్చి తెలంగాణ కళ్ళబొల్లి ఏడు తెలంగాణ బిడ్డలను సెంటిమెంట్ తోటి కొట్టుకొని ప్రభుత్వాన్ని ఏలిన ఆయన. ఈ చక్కదనం అని గుర్తుపెట్టుకో గాదరి కిషోర్.
మళ్ళీసారి మాట్లాడితే, మళ్ళీసారి దళిత బిడ్డ అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ గురించి మాట్లాడితే తప్పకుండా దళితులందరూ, మాదిగలంతా నీ కాన్స్టిట్యున్సీలో ఒక్క ఓటు కూడా నీకు, ఒక్క మాదిగ బిడ్డ కూడా వేయరు, గుర్తుపెట్టుకో ఖబర్దార్. నువ్వు రెండు సార్లు గెలిచినావంటే మాదిగల ఓట్లతో గెలిచినావు. దళిత బిడ్డ అని చూసిర్రు. ఈ రోజు దళితుల్లో చీల్చి మాదిగ బిడ్డ అయిన లక్ష్మణ్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ప్రజల్లో మమేకమై తిరిగే రేవంత్ రెడ్డి గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఈ జిల్లాలో త్యాగం చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకో, నాలుక దగ్గర పెట్టుకో. నీ నాలుక చీరేస్తాం. డాక్టరేట్ ఇచ్చారు, ఏదో ఓయూలో మోసం చేసి డాక్టరేట్ తెచ్చుకున్నావు నువ్వు. నిజమైన డాక్టరేట్ వస్తే గౌరవమైన పదజాలం మాట్లాడతావు. నోటి నుంచి వచ్చే మాటలు వస్తాయి తప్ప మలం నుంచి వచ్చే మాటలు రావు. మిస్టర్ గాదరి కిషోర్, ఖబర్దార్ అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మళ్ళీసారి మాదిగ దగ్గర వస్తే, అడ్లూరి లక్ష్మణ్ గారిని సొల్లనే మాట మాట్లాడితే.